మూవీ రీ రిలీజ్ అంటే వచ్చేదంతా ఇప్పుడే కెరీర్ స్టార్ట్ చేసే యంగ్స్టర్స్ వస్తుంటారు. ఇప్పుడున్న జనరేషన్లో వాళ్ళందరినీ వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళ బంధువులు కానీ అందరూ కూడా సుబ్బులాగా బతకమని ఒక ఫోర్స్ చేస్తుంటారు. లైఫ్లో అచీవ్మెంట్, ఒక సక్సెస్, ఒక రన్ను ఇలా వెళ్ళమని చెప్పేసి. బట్ ఈ సినిమా చూడడానికి వస్తే అందరికీ గుర్తుండిపోయేది రిషి క్యారెక్టర్. రిషిలాగా బతకాలని చాలామందికి ఉంటుంది. బట్ ఇప్పుడున్న సమాజంలో రిషిలాగా ఎవరు బతకలేరు, సుబ్బులాగా బతకాల్సి వస్తుంది. సక్సెస్ ఉంటేనే ఇక్కడ విలువ, ఆ రన్ ఉంటేనే, ఆ కసి ఉంటేనే. అంటే తనని తాను వదిలేసి తన గురించి తను అన్వేషించుకోవడం వదిలేసి ఏదో ఒకటి సక్సెస్ కొట్టిన మనిషికి ఇక్కడ విలువ. సో ఇప్పుడు ఈ సినిమాని చూడడానికి వస్తున్న యంగ్ జనరేషన్కి మీరు ఒక కాల్ ఇస్తే ఎలాంటి మూడ్తో ఈ సినిమా చూడమంటారు రీ రిలీజ్లో కొత్త జనరేషన్కి?
సి, అంటే ఈ మూవీ ఎవరు చూస్తే వాళ్ళకి ఒకటి, they'll take back something new with them. వాళ్ళకి ఏమనిపిస్తుందో అది తీసుకెళ్తారు. ఇప్పుడు నేను ఏదైనా స్పెసిఫిక్ చెప్తే అది తీసుకెళ్ళాలని కాదు. సి, you can also, ఇప్పుడు సుబ్బులో రిషితనం వస్తుంది ఎండింగ్లో.
అవును.
So that's what I feel. I don't think Rishi is perfect, I don't think Subbu's perfect. There is an middle path. అందరిలో ఒక రెండు యాంగిల్స్ ఉంటాయి, రెండు ఫేసెస్ ఉంటాయి, and how you still manage to find that balance in life అనేది I feel is what the final thing in the movie is. రకరకాలుగా కూడా అనుకోవచ్చు. మేబీ ఆ బైక్ వేసుకొని వెళ్ళిపోయాడేమో దూద్కాశి మళ్ళీ, ఎవరు తెలియదు ఎండింగ్లో. But you can interpret it however you want based on your mental situation at that point when you're seeing the movie.
And ఇంకో క్వశ్చన్ సార్, ఈ సినిమాకి సంబంధం లేదు. రేపు అంటే మీరు కల్కి తీశారు, సైన్స్ ఫిక్షన్ గురించి మీరు సినిమా తీయడం వల్ల చాలామంది మీద ఆ ఇంపాక్ట్ ఉంది. మీరు ఒక మాట చెప్తే అది చాలామందికి రీచ్ అవుద్ది. రేపు మార్నింగ్ సునీతా విలియమ్స్ గారు రేపు భూమి మీదకి రాబోతున్నారు అనమాట. సో ఒక 9 నెలల పాటు ఒక మహిళ ఎంతోమందికి ఇన్స్పిరేషన్, ఆమె గురించి మీ మాటల్లో వినాలని సార్.
అంటే I think నేను మా సన్ ఇద్దరు చాలా వెయిట్ చేస్తున్నాం. We been following ఆమె ఆర్డియల్, అండ్ అంటే హిస్టరీలో I think, I don't know if she's the longest, అంటే స్పేస్లో లాంగెస్ట్ స్పెండ్ చేసిన మహిళ definitely I think, but human కూడా తెలీదు, మనిషి కూడా longest at a stretch spend చేసింది ఆమెనే తెలీదు. But it's, I don't know, it's must have been చాలా స్కేరీ కూడా ఉంటుంది, but also in a way చాలా proud that somebody from our land, ఒక Indian, is gone. She survived all of this. She's, నిన్న ఏదో వీడియోలు చూస్తుంటే she's still smiling, she's happy, she's gonna come back and have so many stories to tell us. So just waiting to hear all of those stories.
Hi Ashwin గారు.
Nagi గారు, Nagi గారు ఇక్కడ సార్, మీరు ఒరిజినల్గా అయితేనేమో nani గారి క్యారెక్టర్ లాగా నిజంగా బాగా వెల్ ఎస్టాబ్లిష్డ్ ఫ్యామిలీ నుంచి ఉన్నారు. మీ థాట్ ప్రాసెస్ వచ్చేసరికి vijay deverakonda లాగా అనిపించారేమో ఆ సినిమాలో. మీ క్యారెక్టర్సే ఈ సినిమాలోని పెట్టారా, లేకపోతే ఏ క్యారెక్టర్కి మీరు దగ్గరగా ఉంటారు? మీ
అదే నా థాట్ ప్రాసెస్లో అందరిలో ఇద్దరు ఉంటారు. అందరిలో ఒక రిషి యాంగిల్ ఉంటుంది, ఒక సుబ్బు యాంగిల్ ఉంటుంది. బట్ బేస్డ్ ఆన్ మీ సిచ్యువేషన్ ఈ లైఫ్లో you choose one path. నువ్వు సుబ్బులాగా అయ్యి రిషిలాగా ఉండాలి అనుకుంటావు. కొంతమంది రిషిలాగా తిరుక్కుంటూ అరే నాకు సుబ్బు లాంటి కారు ఉంటే బాగుంటుంది అనుకుంటారు. So it's like it's always a mix match. Nobody satisfied.